రాజన్న సిరిసిల్ల జిల్లాలో బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ పర్యటించారు. ఇటీవలే తమ కులం పేర్లు మార్చాలని దొమ్మరి పిచ్చగుంట్ల సామాజిక వర్గీయులు కమిషన్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ మేరకు ఆయన వేములవాడ సిరిసిల్లలో పర్యటించి వారి ఆదాయ, విద్యా స్థితిగతులపై ఆరా తీశారు. వచ్చే నెలలో కులాల పేర్ల సమస్యలను పరిష్కరిస్తామని బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ హామీ ఇచ్చారు. త్వరలోనే మిగిలిన కొన్ని ప్రాంతాల్లో పర్యటించి ఆయా బీసీ కులాల స్థితిగతులను నేరుగా తెలుసుకుంటామన్నారు.
56 ఎలిజిబుల్ చిన్న రిక్వెస్ట్ సార్, బీసీ వెల్ఫేర్ వాళ్ళతో నెక్స్ట్ డేనా రేపటేనా.
ఈరోజు సిరిసిల్లలో ఒకటి పిచ్చగుంట్ల, ఇంకొకటి ఇక్కడ దుమ్మర కులస్తులు ఉండే రెండు ప్రాంతాలను ప్రధానంగా ఈరోజు ఇప్పుడు ఇక్కడ వారిని కలవటం జరిగింది. నాతో పాటు సభ్యులు రాపోల్ జయప్రకాష్ గారు, తిరుమలగిరి సురేందర్ గారు, బాలలక్ష్మి గారు, స్పెషల్ ఆఫీసర్ సతీష్ గారు, ఆర్డీఓ గారు, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు మాతో పాటు ఇక్కడ ఉండడం. మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఉన్నారా? మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా. ఉదయం నుంచి కూడా మేము చేస్తున్న